Sir, నా ఓన్ హౌస్ నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు. నా పేరు మీదే సార్ geetanjali. ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. మేము ఉన్నాం కదా గెలిపించడానికి, మా కల నెరవేర్చారు. మేము ఆయన కల నెరవేరుస్తాం, ఆయన నుంచో పెడతాం, ఆయన గెలిపిస్తాం. It's our dream. ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను.
ట్రోలింగ్ భరించలేక తెనాలికి చెందిన ఓ ఇంటి లబ్ధిదారు geetanjali ఏకంగా ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆమెను వ్యక్తిగతంగా దూషిస్తూ, ఘోరంగా విమర్శిస్తూ పోస్టులు పెట్టడంతో ఆమె భరించలేక ఏకంగా తనువు చాలించింది. ఆమె మరణానికి ఇప్పుడు ఎవరు బాధ్యులు?
నమస్తే అండి, geetanjali.
ఎక్కడ ఉంటారు?
తెనాలినే.
తెనాలి. ఎలా అనిపిస్తుంది ఈరోజు? ఏంటది అసలు మీ చేతిలో?
సార్, నా ఓన్ హౌస్ నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు. నా పేరు మీదే సార్ geetanjali. ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. మేము ఉన్నాం కదా గెలిపించడానికి, మా కల నెరవేర్చారు. మేము ఆయన కల నెరవేరుస్తాం. ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను. Thank you so much Jagananna. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగనన్న అని అరిచేవారు, ఈ క- మొత్తం వినిపించేది. ఇంతమంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటారు సార్? కంపల్సరీ డెఫినెట్ గా మా అన్నకే వేస్తాం, మా జగనన్నకే వేస్తాం.
ప్రజల మనస్సులను గెలుచుకోలేక ప్రజాదరణ పొందుతున్న ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఆఖరికి లబ్ధిదారులపై నిస్సిగ్గుగా మానసిక భౌతిక దాడులకు పాల్పడడం సిగ్గుచేటు. ఇలాంటి నరరూప రాక్షసులు, సైకోలకు శిక్షలు ఉండవా? ఇద్దరు చిన్నపిల్లలు అనాథలుగా మారడానికి ఎవరు కారకులు? వాళ్లను ఎలా శిక్షించాలి?